నమస్తే, welcome to Star9 News.
మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి చేపట్టిన జలయజ్ఞంలో భాగంగా వాకాడు వద్ద స్వర్ణముఖి నదిపై బ్యారేజీ నిర్మాణం జరిగిందని వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి అన్నారు. వాకాడులో స్వర్ణముఖి నది బ్యారేజీ సమీపంలో ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద వైఎస్ఆర్ 16వ వర్ధంతి సందర్భంగా వైసీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్ర రాజశేఖర రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలను చేపట్టి ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్నారన్నారు. ఈ ప్రాంత రైతుల కోరిక మేరకు బ్యారేజ్ నిర్మించడం జరిగిందన్నారు. బ్యారేజీ నుంచి సముద్రం వరకు రెండు వైపులా పొర్లుకట్లను కూడా పటిష్టం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ అధ్యక్షుడు ఏనుగు సుధాకర్ నాయుడు, నల్లారెడ్డి మధురెడ్డి, పాపారెడ్డి రాజశేఖర రెడ్డి, నేదురుమల్లి హిమాకుమార్ రెడ్డి పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి. భారతదేశంలో అనేక రాష్ట్రాలకు అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసిన, మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హృదయాలలో ఒక చెరగన ముద్ర వేసినటువంటి ప్రథమ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. దానికి కారణం ఆయన ఈ రాష్ట్రంలో అమలు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. ఆయన ముఖ్యమంత్రి కాక మునుపు భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి రీతిలో సుదీర్ఘమైనటువంటి 3500 కిలోమీటర్ల పాదయాత్ర ఉమ్మడి రాష్ట్రంలో చేసి అట్టడుగు ప్రజలు, అన్ని వర్గాల ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను అవగతం చేసుకుని, అవగాహన చేసుకుని ఒక ఆలోచనతో ఎన్నికల ప్రణాళికను ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో 2004 ఎన్నికలలో ఘనమైనటువంటి విజయాన్ని అందుకుని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు చేయడమే కాకుండా అనేక హామీ ఇవ్వనటువంటి వాగ్దానాలను అమలు చేసినటువంటి గొప్ప చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. కాబట్టే భారతదేశంలో ఏ నాయకుడికి లభించినటువంటి అత్యున్నతమైనటువంటి గౌరవం పార్టీలకు అతీతంగా ప్రతి పేద ప్రజల గుండెల్లో ఆయన ఈనాటికి కూడా 16 సంవత్సరాలు అయితే చనిపోయి ఆయన ప్రతి ఒక్కరి మదిలో ఉన్నారంటే దానికి ఆయన పరిపాలనే కారణం అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు. ఆయన చేసినటువంటి అనేక కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే.
మా వాకాడు మండలం కార్యకర్తలకి, రిపోర్టర్లకి అందరికీ ఈరోజు ఆ మహానుభావుల దయ వల్ల మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంది. రైతులందరూ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లోనే ప్రతి ఒక్క రైతు బాగుపడ్డారు. ఈ రుణమాఫీ అని పెట్టి రుణాల్లో ఎప్పుడో పేరుకుపోయిన రుణాలన్నీ బయటికి తీసి వాళ్ళ బంగారు పెట్టినటువన్నీ కూడా వెలుగు తీసినారు. ఈరోజు ఆ రోజు వడ్ల రేటుతో పోల్చుకుంటే ఈ రోజు ఇంకా తక్కువలో ఉన్నాం. ఆ రోజు 30,000 25,000తో రేట్లు అమ్మినాయి. ఈ రోజు మనకు చూస్తే 15,000 16,000 కూడా అమ్మటం లేదు.
లాస్ట్ ఇయర్ కూడా మా జగన్ అన్న గవర్నమెంట్లో కూడా 30,000 రూపాయలు కూడా అమ్ముకున్నాం. ఈరోజు 15,000 20,000 కూడా అమ్ముకోలేకపోతున్నాం. వాళ్ళు ఉన్నప్పుడు బాగా రైతులందరూ సుభిక్షంగా ఉంటారు. అందువల్ల మళ్ళీ జగనన్న రెండు